హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంక ఈరోజు అయితే బ్లాగ్ వచ్చేసి కృష్ణాష్టమి. ఈరోజు ఇంకా సోమవారం కృష్ణాష్టమి వచ్చిందండి. మీ అందరికైతే కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. జన్మాష్టమి, కృష్ణాష్టమి అంటారు కదా, ఈరోజు అందరికైతే శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఈరోజు అయితే మా ఇంట్లో కృష్ణాష్టమి ఎలా జరుపుకున్నానో మీకు అయితే షేర్ చేస్తున్నా. ఈరోజు అయితే ఇంటి ముందు అయితే ఇట్లా వాకిట్లోనైతే నిండుగానైతే ముగ్గులు వేసుకున్నానండి. మనం ఏ పండగ అయినా ఏం చేసుకున్నా ఇంటి ముందు అయితే ఇట్లా రంగురంగులతోటి ఇంకా కలర్స్ తోటి ఇట్లా వాకిళ్ళల్లో ముగ్గులు ఉంటేనే, ఇంకా గడప అయినా ఇంటి ముందు వాకిలైనా నిండుగా ఉంటేనే పండగ అనేది అయితే ఇంటి ముందు కనిపిస్తుందండి. మన ఇంటి ముందు చేసుకునే ఏ పని అయినా కూడా మన ఇంట్లో పండగ ఎంత మంచిగా జరుపుకుంటాం అనేది అయితే తెలుస్తుంటుంది. తులసమ్మ ముందు కానీ ఉసిరి చెట్టు ముందు కానీ ఇట్లనైతే నేను కలర్ ముగ్గులు అయితే వేసుకున్నానండి. ముగ్గు పిండితోటి ఒక గడప మీద మాత్రమే బియ్య పిండి అయితే వేస్తానండి. ఇదంతా ముగ్గు పిండి అండి. రాయి ముగ్గు అనేది ఉంటుంది కదా, అందులో కొంచెం బియ్య పిండి అయితే కలిపేసి ఇట్లయితే ముగ్గు వేస్తే మంచిగా వస్తుందండి. ఇంకా రేపు మార్నింగ్ వరకు కూడా ఈ ముగ్గు అనేది అయితే అట్లనే ఉంటుందండి. అసలు ఇట్లా గడపకైతే బియ్య పిండి ఇట్లా వేసుకొని కొంచెం కొన్నిగానైతే పూలు వేసుకున్నానండి. ఇంక ఇంట్లో ఇట్లా నిండుగానైతే తోరణాలు కట్టుకొని ఉంటే పండగ అనేది అయితే తెలుస్తుంది. ఇంక ఇంట్లో అయితే పూసిన పూలతోటే నేనైతే ఈరోజు ఫస్ట్ టైం బయటకు మా ఆయనను పంపించకుండా ఇంక ఇంట్లో పూలతోటే పూజ చేస్తున్నానండి. ఈశాన్యంలో అయితే ఇట్లయితే ముగ్గు వేసుకున్నా, ఈశాన్య కలశం కూడా ఏర్పాటు చేసుకొని ఇట్లనైతే దీపారాధన చేసిండండి. ఈరోజు ఇంకా మండే కాబట్టి ఇంకా మండే కానీ గురువారం కానీ నేనైతే ఇట్లా ఈశాన్యంలో కలశం అయితే క్లీన్ చేసి పెడతానండి. ఇంకా దీపం కూడా పెట్టేస్తా. ఇట్లనైతే నిండుగా కలశం అనేది ఈశాన్యంలో ఉంటేనే మనకైతే ఇంట్లోకి వచ్చేటప్పుడే ఇట్లా సువాసన లాగా వస్తుందండి. అందులో మనం పచ్చకర్పూరం అట్లా వేస్తాం కదా, ఇంకా స్మెల్ అయితే హాల్ అంతా వస్తూనే ఉంటుందండి. ఇంకా మనం ఏ పండగ చేసినా ఏది చేసినా ఇంట్లో నిత్య దీపారాధన ఏది అయితే కంప్లీట్ చేసుకోవాలండి. నిత్య దీపారాధనలో కూడా ఇంట్లో పూసిన పూలు, ఇంకా మొన్న మా ఆడపడుచు పంపించిన పూలతోటి అయితే ఇట్లనైతే కంప్లీట్ చేసుకున్నానండి. ఈరోజు అయితే లక్ష్మమ్మ వారిని తెల్ల పూలతోటి అయితే ఇంకా తులసి దళాలతోటి కూడా ఇట్లా నిండుగానైతే అలంకరణ చేసిందండి. ఇంకా ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి లక్ష్మీదేవికి కూడా ఇష్టమైన రోజు కదా. ఇంకా కృష్ణుడు, లక్ష్మీ, వెంకటేశ్వర స్వామి వీళ్ళంతా ఒకటే రూపాలు కదండి. ఇంకా అమ్మవారికి ఇష్టమైన రోజు కదా. మనం కృష్ణుని ఎంత నిండుగా పూజిస్తామో ఈరోజు అమ్మవారిని కూడా అంతే నిండుగానైతే పూజించాలండి. అందుకే నేనైతే ఇక్కడ తులసి దళాలతో అయితే అమ్మవారిని అయితే ఇంకా అలంకరణ చేసిన. ఇంకా ఇంట్లో ఉన్న పూలతోటే మందారాలు ఇంకా నూరు వరహాలు గులాబీలతో అయితే ఇట్లా అలంకరణ చేసిందండి. ఇంకా ఇంట్లో పూజ అయితే అయిపోయినాక ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసి ఇంట్లో మందార పూలు ఇట్లా పూలతోటి అయితే ఇట్లా నిండుగానైతే అలంకరణ చేసిందండి. తులసమ్మ కలర్ వేసినాం కాబట్టి చాలా నిండుగానైతే కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఇంకా కలర్స్ కూడా వేయాలి, paint red colour green colour అట్లా, కానీ అసలు టైం ఉండట్లే. కొంచెం ఫీవర్ కూడా వస్తుందండి, జలుబు అయింది, అందుకే గొంతు కూడా చేంజ్ అయిందండి, మీకు తెలుస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడనైతే తులసమ్మ పూజ కూడా అయిపోయిందండి. నేను ప్రతిరోజు కూడా ఎంత చేతనైనా చేత కాకపోయినా అసలు పూజ అనేది అయితే తప్పనండి. అసలు ఇంట్లో నిత్య దీపారాధన అనేది అయితే కంపల్సరీగా ఉంటుందండి. ఇంకా నాకు వీలు కాకపోతే మా వారైనా చేస్తారు. ఇంకా కొంచెం నేను వీలు చేసుకొని అయితే చేస్తూనే ఉంటానండి. ఇంక ఇట్లా తులసమ్మ దగ్గర అయిపోయినాక ఇప్పుడైతే కృష్ణునికి పూజ చేసుకోవాలి కాబట్టి ఇంకా పూజకు కావాల్సినవి అన్నీ అరేంజ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఇక్కడనైతే స్వామివారి కోసమని ఇంకా చక్రమాలతోటి అయితే మాల కట్టిన, ఇంకా మందార పూలది కూడా మాల ఇట్లా కట్టేసిండండి. మనం మొగ్గలు అయితే ఫ్రిడ్జ్లోనే ఉంచేస్తే ఇట్లా కొంచెంగా విచ్చుకుంటూ ఉంటాయండి. అవైతే మాల కట్టేస్తేనైతే మంచిగా కనిపిస్తూ ఉంటాయి బ్రౌన్ కలర్గా అట్లా. ఇంకా అవైతే నేనైతే కొన్నిగా మాల కట్టిన, ఇంకా కొన్ని అయితే నూరు వరహాల పూలు ఇవన్నీ అయితే ఇప్పుడైతే పూజకు తీసుకెళ్తున్నానండి. ఇంకా స్వామివారికి అయితే ఇక్కడ నైవేద్యం పెట్టుకోవడానికి వెన్న కూడా రెడీ చేసి పెట్టుకున్నా. ఇంకా స్వామివారికి ఇష్టమైన అటుకుల పాయసం కూడా చేస్తున్నానండి. కొంచెం ఇట్లా నెయ్యి వేసేసి అటుకులను అయితే వేయించేసుకొని అందులో పాలు పోసి ఇంకా కొంచెం ఉడికిన తర్వాతనైతే బెల్లం వేసుకోవాలి. ఇంకా తర్వాతనైతే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ఇక అటుకుల పాయసం అయితే రెడీ అయిపోతుందండి. ఎందుకంటే కృష్ణునికి ఇష్టమైన పాయసం అండి ఇది, అటుకుల పాయసం కానీ అటుకులు బెల్లం ఇంకా వెన్న ఈ మూడింటితోటి అయితే ఈరోజు స్వామివారికి అయితే నైవేద్యం సమర్పిస్తున్నానండి. ఇంక కృష్ణునికి అయితే ఏం పెట్టినా పెట్టకపోయినా ఓన్లీ అటుకులు బెల్లం పెట్టినా కూడా చాలా సంతోషిస్తారండి. ఇంకా మనం ఒక వెన్న పెట్టిందంటే 56 రకాల ప్రసాదాలు పెట్టిన తోటి సమానం అండి ఒక వెన్న మనం దేవుడికి సమర్పిస్తేనైతే. ఇంక ఇక్కడనైతే నేనైతే కృష్ణునికి ఇట్లనైతే నిండుగా గంధం కుంకుమ బొట్టుతోటి అయితే ఇట్లా అలంకరణ చేసిందండి. ఇది మా ఇంట్లో కృష్ణాష్టమి రోజు కానీ నేను ఇంకా ఫోటో క్లీన్ చేసిన రోజు మాత్రమే ఈ ఫోటోని అయితే క్లీన్ చేస్తే ఇంకా హాల్లోనే ఉంటుందండి ఇది. ఇంకా ఇట్లా పూజ గదిలో అయితే ఏముండదు, ఓన్లీ కృష్ణాష్టమి రోజే ఇది అయితే నేను ఇట్లా పూజలో పెట్టుకుంటా. ఇంక ఇక్కడ ఉన్న విగ్రహాలను చిన్ని కృష్ణయ్యను ఇంకా ఆవు దూడని ఇవన్నీ కూడా ఇట్లనైతే పూజలు అయితే పెట్టుకుంటా. ఈరోజు అయితే నామం దీపం అయితే వెలిగించిందండి. ఇంకా కృష్ణునికి ఇష్టమైనది కదా శంకుచక్ర నామాలంటే. ఇక్కడనైతే చిన్న కృష్ణయ్యని చూస్తుంటేనైతే నిజంగా బృందావనంలో చిన్న కృష్ణయ్య కూర్చున్నట్టయితే అట్లా కనిపిస్తున్నారండి. కృష్ణాష్టమి అనేది అయితే చాలా జరుపుకుంటామండి చిన్న పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లోనైతే. ఇంకా పిల్లలను రెడీ చేసుకొని చిన్న కృష్ణయ్యలాగా గోపికమ్మలాగా ఇట్లనైతే రెడీ చేసుకొని ఇంకా ఉట్టి కొట్టే ఇట్లా పాటలు అట్లా ఆడుతూ అయితే మంచిగా సెలబ్రేషన్స్ అయితే చేస్తారండి చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు. ఇంకా ఈ కృష్ణాష్టమి అనేది ఇప్పుడు కాదండి, చాలా రోజులు. ఇప్పటికీ కృష్ణుడు పుట్టి కూడా దాదాపు 5250 సంవత్సరాలు అవుతుందట అండి. ఇంకా మనకు అయితే చాలా అప్పటి నుండి కూడా కృష్ణాష్టమి అనేది జరుపుకుంటూనే ఉన్నామండి. ఇది శ్రావణ మాసంలో శుక్లపక్షంలో అష్టమి రోజు అయితే కృష్ణుడు జన్మించిండండి, అర్ధరాత్రి జన్మించిండండి. అందుకే కృష్ణాష్టమి అనేది 2 రోజులు జరుపుకుంటారండి. ఇంకా ముందు రోజు తెల్లారి వైష్ణవ కృష్ణాష్టమి అని అయితే 2 రోజులుగా జరుపుకుంటారండి. ఇంకా ఇదైతే మూడు మూడు పూజలుగా కూడా చేస్తారండి. మార్నింగ్ పూజ అని, మధ్యాహ్నం పూజ అని, ఇంకా నైట్ పూజ అని 3 పూజలు అయితే చేస్తారండి కృష్ణాష్టమికి.
అల్లి బిల్లి కొంటే అల్లరి
ఇట్లా కృష్ణాష్టమి అనేది మనం ఇంట్లో జరుపుకుంటే చాలా మంచిదండి. చిన్ని కృష్ణయ్య మనకైతే అనుకున్నవన్నీ నెరవేరుస్తారని మన నమ్మకం పెట్టుకొని అయితే ఇట్లా పూజలు అయితే చేసుకోవాలండి.
కొంటే
ఇక్కడనైతే కృష్ణుని చూస్తుంటే ఇంట్లో మనకు ఇట్లా బృందావనం నుండి వచ్చి ఇట్లా కూర్చున్నట్టు అయితే కనిపిస్తున్నారండి. అన్ని పూలల్లో ఇట్లా పూలల మధ్య. ఈరోజు అయితే ఇంకా అన్నీ ఇంట్లో ఉన్న పూలతోటేనండి. నేనైతే బయట ఒక్క పువ్వు కూడా అసలు కొనుక్కొనే రాలేదండి బయట పూలు. ఈరోజు ఇంకా అన్ని ఇంట్లో పూలతోటే నేనైతే ఇట్లా పూజ చేసిన. ఇంకా పూజ అంతా అయిపోయినాకనైతే స్వామివారికి ఇట్లా నెమలి పింఛంది వింజామర అయితే విసిరాలండి. ఇంకా స్వామివారికి అయితే ఇట్లా నెమలి అయితే ఇష్టం కదా. ఇక్కడనైతే పూజ అంతా ఇట్లనైతే కంప్లీట్ చేసుకున్నానండి. కృష్ణాష్టమి అంటే ఇంకా కృష్ణుని అష్టోత్తరం కానీ, బాలకృష్ణుని అష్టోత్తరం, ఇంకా స్వామివారిది సహస్రనామాలు అన్నీ చదువుకోవచ్చండి. ఇంకేమి రాకపోతే మామూలుగా మన కృష్ణాష్టమిది పూజ అనేది సెల్లో పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చండి. నేనైతే కొన్ని సహస్రనామాలు అయితే సెల్లులో పెట్టుకున్నా. ఇంకా కృష్ణాష్టమి ఇంకా అష్టోత్తరం అయితే చదువుకున్నానండి కృష్ణయ్య. ఇక్కడనైతే ఆకు వక్క తాంబూలం కూడా ఇచ్చిన. ఏ పూజ చేసినా స్వామివారికి కానీ ఇంకా అమ్మవార్లకైనా తాంబూలం అయితే కంపల్సరీగా పెట్టుకోవాలండి.
ఇక్కడనైతే నైవేద్యాలను కూడా ఏర్పాటు చేసుకున్నానండి. స్వామివారికి ఇష్టమైన వెన్న, ఇంకా అటుకుల పాయసం, అటుకులు బెల్లమును, ఇంకా కొబ్బరికాయ, అరటి పండ్లను అయితే ఈరోజు స్వామివారికి అయితే ఇట్లా నివేదన చేస్తున్నానండి. ఇంకా ఆవుల మందల మధ్యన కృష్ణుడు కూర్చున్నట్టు అయితే అట్లా కనిపిస్తున్నారండి చూస్తుంటేనైతే. ఇంక ఇక్కడనైతే కృష్ణయ్యని చూస్తుంటే బృందావనం నుండి ఇంకా అలిగిపోయి కూర్చుంటాడు కదా వాళ్ళ అమ్మ దగ్గర, అట్లనైతే కనిపిస్తున్నాడండి ఇక్కడ చిన్ని కృష్ణయ్య ఆవుల మధ్యలో. అసలు కృష్ణుని ఇంకా రూపం చూస్తేనే మనకైతే చాలా సంతోషం అనిపిస్తుందండి, బాలకృష్ణుని రూపం. ఇంకా కృష్ణాష్టమి రోజు అయితే చిన్న పిల్లలను కూడా మనం రెడీ చేసుకొని బుడిబుడి అడుగులు ఏడ్పిస్తూ ఇంకా మంచిగా రెడీ చేస్తే కూడా మనకు చాలా సంతోషం అనిపిస్తుంది అండి ఇంట్లో. ఇంకా పెద్దవాళ్ళు అయిపోయినాక ఇదంతా జరుపుకోగానే చిన్న పిల్లలు అప్పుడైతే రెడీ చేసుకున్నాడు అట్లనైతే ఉంటుందండి. ఇక్కడనైతే పూజ అంతా అయిపోయినాక నేను ఇక్కడనైతే ఆరతి ఇస్తున్నానండి. ఇంకా ఆరతి ఇచ్చేసిన తర్వాత ఆరగించేయాలండి స్వామివారికి అయితే. పచ్చ కర్పూరంతో అయితే ఆరతి ఇస్తున్నానండి. కొంచెం గొంతు అనేది అయితే జలుబు అయిందండి, అందుకే వాయిస్ అయితే సరిగ్గా రావట్లేదు. ఇంకా పూజ అయితే ఇట్లా కంప్లీట్ చేసుకున్నా. ఇంకా మా వారు మార్నింగే అన్నారు, మామూలుగా అయితే నీకు జ్వరం వచ్చిందంట, ఏదన్నా పూజలు అంటేనైతే ఇంకా తొందరనే లేచి పండుగ పనులు చేసి. నేనైతే కృష్ణాష్టమి అనేది ఈ విధంగానైతే జరుపుకున్నానండి. ఇంక ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు ఎలా కృష్ణాష్టమి జరుపుకున్నారో కామెంట్స్లోనైతే తెలియజేయండి. Thank you.